How many students are out of school network?
Sir.
That is the data you have to collect.
Generally by August uh, the entire stabilization comes in and data entry is completed using Aadhaar.
కానీ ఈ డేటా ఓకే, నేను కాదనలేదు. నేను ఏంటంటే మొత్తం డేటాని వెరిఫై చేసి even collectors has to enumerate how many students are out of school network, how to bring them under school, drop outs, total drop outs.
Total drop out, system నుంచి drop out.
That is where zero drop outs రావాలి.
Yes sir.
ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే ఒక exercise, primary education, okay, class one, all these things. మన గవర్నమెంట్ స్కూల్స్ కి రావడానికి ఏం చేయాలో మీరు ఆలోచిస్తున్నారు. ఫస్ట్ స్టెప్ అందరూ స్కూల్కి రావడం నేర్చుకుంటే తర్వాత గవర్నమెంట్ ఎట్లా క్వాలిటీ పెంచాలో పెంచడం వేరు, దాంట్లో తప్పలేదు. కానీ every student in the state అంటే child, they must come under school network, ఏదో ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్. ఎవడు ఒక్కడు కూడా మిస్ కావడానికి వీలు లేదు. దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయాలి.
Yes.
మీరు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఆల్ స్టూడెంట్స్ ని automated permanent academic account registry కానీ తీసుకొస్తే then you can have a consolidated assessment.
అవును.
మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, అకాడమిక్ స్కిల్స్, ఎవరెవరు ఏమేమి ఫాలో అవుతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది మీకు. ఇది మ్యాక్రో పిక్చర్ పెట్టుకొని then you can manage. ఇప్పుడు మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మీరు మొత్తం లెక్కలు ఇచ్చారు. ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్ని స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది, హైయర్ ఎడ్యుకేషన్ ఉంది, యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్ మనం ప్లాన్ చేయాలి ఇప్పుడు, not today. First class student పన్నెండో తరగతి రావాలంటే ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వస్తాడు. లేకుంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎంప్లాయ్మెంట్ రావాలంటే after twenty years. You have to visualize what type of opportunities available at that time, work backward integration from today. రెండోది ఏంటంటే కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సచివాలయంలో బుక్ చేసుకుంటారు. డిసిగ్నేట్ వన్ పర్సన్ సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు. ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది, కంప్యూటర్ తయారు చేస్తున్నాం, అందులో క్లియర్ గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని. దాని ప్రకారం క్లియర్ గా రీచ్ అయ్యే వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది. ముందే డబ్బులు కడతాడు, తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం. Number two, all lorries Uberization. Principle is very clear. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆటోలు ఉన్నాయి, రైల్వే స్టేషన్లో ట్రైన్ వచ్చింది, వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి, ట్యాక్సీలు వస్తాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎక్కడికి పోవాలనో అకార్డింగ్ టు డిస్టెన్స్ రేట్లని డిసైడ్.